పెద్దపల్లి మండలం కొత్తపల్లి గ్రామంలో జరిగిన హత్య మిస్టరీని పోలీసులు ఛేదించారు. హత్య కేసు వివరాలను ఏసీపీ కృష్ణ మీడియాకు వెల్లడించారు. భూ తగాదాలతో అన్న కొడుకును తమ్ముని కొడుకులు హత్య చేసినట్లు తెలిపారు. ఈ సమావేశంలో సిఐ ప్రవీణ్ కుమార్, ఎస్ఐ లక్ష్మణరావు పాల్గొన్నారు.
అన్నదమ్ముల మధ్య ఉన్నటువంటి ఆస్తి విషయం సంబంధించి, భూమికి సంబంధించినటువంటి విషయంలో ఈ కలవేని లక్ష్మయ్య, అతనికి సంబంధించిన వాళ్ళ బ్రదర్స్, ఓన్ బ్రదర్స్ మల్లయ్య, రాజయ్య అనే అతను ఎవరైతే చనిపోయాడో కలవేని రాజేశం, ఈ కలవేని రాజేశము, ఈ లక్ష్మయ్య అనే వీళ్ళు సొంత అన్నదమ్ముల పిల్లలు, అంటే పాలుళ్ళు. ఈ 15 సంవత్సరాలు, గత 15 సంవత్సరాల నుంచి వీళ్ళ మధ్యలో 2 ఎకరాల 32 గుంటల భూమికి సంబంధించి తగాదా ఉంది. అది ఈ మధ్యనే క్లియర్ అయిపోయింది. కానీ ఒక 10 గుంటల భూమి గురించి ఈ చనిపోయిన రాజేశం, ఈ లక్ష్మయ్య ఎవరైతే నిందితుడో ఆ నిందితుని తమ్ముళ్ళు మల్లయ్య, రాజయ్య, వీళ్ళకి సంబంధించిన డిస్ప్యూటు 10 గుంటల గురించి ఉంది. ఈ కోర్టులో కూడా పోయినారు, పంచాయతీలు పెద్ద మనుషుల మధ్యలో పంచాయతీ కూడా చేసుకున్నారు. కానీ ఎక్కడ కూడా ఇది సెటిల్మెంట్ అయితే లేదు. అట్లాగే వీళ్ళ ఇండ్లు కూడా పక్క పక్కనే ఉంటాయి ఊర్లో, కొత్తపల్లి ఊర్లో. అక్కడ కూడా ఈ ఇంటి జాగా దగ్గర కూడా సరిహద్దు పంచి గోడ ఇక్కడ దాకా పెట్టినామంటే ఇక్కడ దాకా మాదంటే అనేది చాలా సంవత్సరాల నుంచి నడుస్తున్నది. మనకి ఎప్పుడు కూడా ఈ మధ్యకాలంలో కూడా గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా మనకి వీళ్ళకి సంబంధించి మనకి ఏం కంప్లైంట్ రాలేదు. మన దగ్గర ఏం పిటిషన్ కూడా పెండింగ్ ఏం లేదు, రాలేదు. అయితే కోర్టులో మాత్రం వీళ్ళు ప్రైవేట్ కంప్లైంట్ నడుస్తుంది, దాని మీద కేసు కోర్టులో నడుస్తుంది.